Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు కలిగిన మహిళలందరికీ అదిరిపోయే 3 శుభవార్తలనైతే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ క్రిస్మస్ పండుగ కానుకగా ఈ 3 పథకాలు అమలు చేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ration కార్డు కలిగిన మహిళలందరికీ క్రిస్మస్ పండుగ కానుకగా 3 శుభవార్తలు చెప్పారు అన్నాను కదా. అందులో మొదటి శుభవార్త చూసుకుంటాం. ఒంటరి మహిళలకు ఆర్టీడీ గుడ్ న్యూస్ తెలిపింది. ఆర్థిక స్వలంబన కోసం 80% సబ్సిడీతో రుణాలు అందిస్తోంది. ఉమెన్ టు ఉమెన్ కార్యక్రమం పేరుతో ఈ అవకాశాన్ని కల్పిస్తోంది. మహిళలకు ఆవులు, గేదెల పెంపకం, కిరాణా, వస్త్ర దుకాణాల వంటి స్వయం ఉపాధి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ముందుగా అనంతపురం జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద ప్రవేశపెట్టింది. అయితే ఈ పథకాన్ని వినియోగించుకుంటున్న మహిళలకు స్పెయిన్లోని మహిళలు ప్రతి ఏడాది 4,000 రూపాయల ఆర్థిక సాయం చేయనున్నారు. ఇలా మహిళలు ప్రతి నెల 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు ఆదాయం సంపాదించుకోవచ్చు. ఇప్పటికే జిల్లాకు చెందిన వారిలో కొంతమంది లబ్ధిదారులకు 1.20 లక్షల రుణం, అంటే 1.5 లక్షల రుణం అయితే తీసుకోవడం జరిగింది. ఆ డబ్బుతో ఆవులు కొనడం, షెడ్లు నిర్మించడం వంటి కార్యక్రమాలు కూడా ప్రారంభించారు. ఇందులో 20,000 రూపాయలు మాత్రమే తిరిగి చెల్లించారు. మరో మహిళ కిరాణా ఏర్పాటు చేసుకోవడం ద్వారా నెలకు 15,000 రూపాయల నుంచి 18,000 రూపాయల వరకు సంపాదిస్తున్నారు. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం నుంచి 1,20,000 రూపాయలైతే సబ్సిడీ రూపంలో బ్యాంకుల నుంచి రుణాలు అయితే ఇస్తున్నారు. అందులో మనం 20,000 రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. మిగిలినటువంటి 1,00,000 రూపాయలు ప్రభుత్వమే చెల్లిస్తారు అని ఇక్కడ చెప్తున్నారు. సో మనమైతే ఎవరైతే మహిళలు ఉన్నారో, dwakra గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలే కావచ్చు, నార్మల్ మహిళలు కావచ్చు, ఈ యొక్క లోన్స్ అనేది మీరు కావాలి అంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. మనకు ఆవులు, గేదెల పెంపకం మరియు కిరాణా షాపులు, అలాగే బట్టల వ్యాపారం అనేటివి చేసుకోవడానికి ఈ యొక్క ఉపాధి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాబట్టి ఆల్రెడీ అనంతపురం జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేశారు. మనకు 2025 డిసెంబర్ 25 క్రిస్మస్ పండుగ కానుకగా ఈ పథకాన్ని అమలులోకి తెచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్యలు తీసుకుంటున్నట్లుగా ఏపీ ప్రభుత్వం వారు చెప్తున్నారు. సో ఇది మొదటి శుభవార్త.
అలాగే రెండో శుభవార్త చూసుకున్నట్లయితే కనుక తల్లికి వందనం పథకం. సో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు, అంటే ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులు ఉన్నారో వారికి ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడం జరిగింది. సో ఈ యొక్క 13,000 రూపాయలు రెండు విడతల్లో అయితే జమ చేశారండి. మొదటి విడత రాని వారికి రెండో విడతలో కూడా ఇవ్వడం జరిగింది. సో రెండో విడతలో కూడా రాని వారికి పెండింగ్ అమౌంట్స్ అయితే ఉన్నాయి. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో ఈ యొక్క మూడు చేయాల్సి ఉంటుంది. జమ కానటువంటి వాళ్ళు ఈ మూడు చేస్తే కనుక మీ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. NPCI link అనేది కంపల్సరీ చేసుకోవాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పేరైతే ఉండాలి. చైల్డ్ ఇన్ఫోలో మీ పేరు కూడా నమోదు చేసుకుని ఉండాలి. అలాగే ఆధార్, ration, ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఇవి సరిగ్గా ఉంటేనే ఈ డిసెంబర్ 25వ తేదీన, అంటే క్రిస్మస్ పండుగ కానుకగా పెండింగ్ అమౌంట్స్ ఖాతాల్లో జమ అయ్యేందుకు అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరికైతే విద్యార్థులకు 13,000 రూపాయలు జమ కాలేదో ఆ విద్యార్థులకు మరొక అవకాశాన్ని అయితే ఇచ్చారు ప్రభుత్వం వారు. సో ఇది మనం శుభవార్త. అలాగే మనం మూడో శుభవార్త చూసుకున్నట్లయితే కనుక ఆడబిడ్డ నిధి పథకం. ఎవరైతే మహిళలకి 18 నుంచి 59 సంవత్సరాలు నిండి ఉంటాయో వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ప్రతి ఒక్క మహిళకు అర్హత ఉంటే కనుక ప్రతి నెలలో కూడా 1500 రూపాయల చొప్పున జమ చేస్తాము అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా హామీ అయితే ఇచ్చారు. సో ప్రతి ఒక్క మహిళకి కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. సో ఆల్రెడీ మనకు అర్హుల జాబితా లింకేజీ వరకు మొదలైంది. దాదాపుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 3,300 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అయితే ఈ క్రిస్మస్ పండుగ కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు అవకాశం ఉన్నట్లుగా ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ పథకానికి సంబంధించి క్యాబినెట్లో కూడా చర్చలు జరుగుతున్నట్లుగా రీసెంట్గా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది మంత్రులు కూడా మనకు వెల్లడించారు. అతి త్వరలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభిస్తామని వెల్లడించడం జరిగింది. సో మనకు ఈ యొక్క క్రిస్మస్ పండుగ కానుకగా దరఖాస్తులు స్వీకరించేందుకు అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. సో మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జరుగుతుంది కాబట్టి మన యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. దరఖాస్తులు స్వీకరించకుండానే ఏజ్ను బట్టి ఇచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. సో ఈ యొక్క పథకాన్ని మనకు త్వరలోనే ప్రారంభిస్తారని అధికారులు చెబుతున్నారు. సో ఈ పథకానికి గాను మీ యొక్క NPCI link అనేది కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుందండి. మీ బ్యాంక్ అకౌంట్కైనా కావచ్చు, మీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కైనా కావచ్చు, NPCI link అనేది కంపల్సరీ చేసుకొని ఉండాలి. చేసుకున్న వాళ్ళకే మీ డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది. సో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మనకు దాదాపు 2 years అవుతుంది కాబట్టి లాస్ట్ ఇయర్ ఈ పథకాన్ని అమలు చేయలేదు కాబట్టి ఒకేసారి 18,000 రూపాయలైనా జమ చేయొచ్చు, లేదంటే 1,500 రూపాయలు నెల నెల జమ చేసేదానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.